హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఈరోజైతే కేక్ కట్ చేస్తున్నామండి. మీ సపోర్ట్ వల్ల మాకు ఫోర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యాయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. సబ్స్క్రైబర్స్ ఫోర్టీన్ థౌజండ్ అయ్యాయని అయితే మేమైతే కేక్ కట్ చేసుకుంటున్నాము. ఇలానే ఎప్పుడూ మా ఛానల్ని ఆదరించండి, మాకు సపోర్ట్ అయితే చెయ్యండి. మీ సపోర్ట్ వల్ల అయితే మాకు ఇన్ని సబ్స్క్రైబర్స్ అయితే అయ్యాయి. అస్సలు అనుకోలేదు. ఇలానే మా సబ్స్క్రైబర్స్ పెంచాలని కోరుకుంటున్నాను. మా వీడియోస్ చూస్తూ ఉండండి, చూసి ప్రతి ఒక్కరూ లైక్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుందని కోరుకుంటున్నాను. కేక్ అయితే కట్ చేసాము, చాలా బాగుంది కదా కేకు. అలానే మా ఛానల్ కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మా ఛానల్ పేరు Sri rama all in one కాబట్టి రామునికైతే ఫస్ట్ పెట్టి మేమైతే తీసుకున్నాము. ఓకేనండి, ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for.